మేడలకు వస్తూనే ఉన్నాడు,
ఏడు మేడలకు వస్తూనే ఉన్నాడు,
కలియేడు మిద్దలకు వస్తూనే ఉన్నాడు.
కళ్యాణ మిద్దలకు వస్తూనే ఉన్నాడు.
ఏడేడు మేడలకు కలియేడు మిద్దలకు రావంగానే ఆ ఊరి లోపల ఏమి జరుగుతుందంటే రాజ్యాల రాజు నేపాల మహారాజు బిడ్డకు పెళ్లి ఖాయమైందని రాజ్యం మొత్తం అలంకరించుతన్నాడు. పచ్చ పచ్చని తోరణాలు కడతాండు, పచ్చని పందిర్లు చేస్తాడు నేపాల మహారాజు. పల్లాన రాజు పెళ్ళాన్ని తీసుకొని ఊళ్ళో అడుగు పెట్టంగానే పచ్చ పచ్చని తోరణాలు కనబడుతున్నాయి. ఈ చెల్లెకు పెళ్లి ఖాయమైన సంగతి బల్లాన మహారాజు తెలియదు. అబ్బా, నేను అత్తగారింటికి పోయి వారం రోజుల పొద్దు అవుతుంది. నేను లేక ముందు మా నాయన మా ఊరి లోపల ఏమన్నా పండుగ చేస్తాండా, ఏమన్నా పబ్బం చేస్తాండా? నేను పోగానే ఊరంతా వేరే ఉండే. ఇప్పుడేమో పచ్చ పచ్చని తోరణాలు కడుతుంది, పసద్దైన పందిరి కనబడుతున్నాయి. ఎక్కడ లేని చుట్టాలందరూ వచ్చి మా ఇంటి ముంగడ కూర్చున్నారు. ఏమి కావచ్చు, మా అవ్వని అడుగుతా, మా అవ్వని అడుగుతా అన్నాడు. తల్లి వేడికి వచ్చిండు. అమ్మా ఏం చేస్తానులే,
కొడుక కొడుక ఇప్పుడే అత్తను వారా అత్తగారింటికి పోయి
ఇగో ఇప్పుడే వస్తాను నేను. అవ్వ నేను ఏం చేయాలనే వారం రోజులు అవుతుంది.
బాగున్నారా అవరా?
వారం రోజులు అయితే నా పిల్లం ఏం చేస్తుంది, ఇక ఇక్కడనే ఉన్నాం, రేపు పోదామంటుంది, ఎల్లు ఎల్లుండి పోదామంటుంది. రాత్రి నేను వండుకుంటే కళలు మీరు కనబడతారు.
అయ్యో నా కొడుకే నా కొడుకు ఎంత మాట పలికినవరు బిడ్డ. అయ్యో రాత్రి కాలంలో అత్తన్నారు నేను.
నువ్వు కాదు నాయన వస్తాడు,
నాయన అత్తాడా? నాయన నాయన దయ్యమైన రారా రాడా అత్తారు.
నాయన వస్తాడు, నువ్వు వత్తలేవు. నాయన ఏం చెప్తానంటే కొడుక తానిక తాగుతుందారా అంటాడు.
ఆ ఏమంటాడు ఏంది
దీని మొక్కల కాలుష్యం తగ్గుతుంది.
గట్లదాయ గట్లదాయ కాలుష్యం తగ్గుతాంది. కొడుక కొడుక ఈ పచ్చ పచ్చని తోరణాలు ఏంది?
ఓ అవ్వా, నేను పోగానే ఊరంతా అంత బోసిపోయినట్టుండే. ఇప్పుడు పచ్చ పచ్చని తోరణాలు ఏంది, టెంట్ ఏంది, మంది ఏంది, ఏం జరుగుతుంది మన ఊళ్ళే?
ఏం జరుగుతుందా? కొడక రారా కన్న కొడక, కొడక రారా కన్న కొడక, దాయగల్లా కొడకరా. అయ్యో కొడక రారా కన్న కొడక,
కొడకరా
అయ్యో నీకన్నా ఎక్కువారా నాకు
వజ్రం మీద
మమ్మీ
ఎవ్వరున్నారురా, నీకన్నా ఎక్కువారా నాకు ఎవ్వరున్నారు. అయ్యో నా కొడక బల్లాలా
ఎవరున్నరో
ఒక్కడేసారి ఇద్దరు
నా కొడుకా బల్లానా.
కొడక ఈ పచ్చ పచ్చని తోరణాలు ఏంటి అంటే
ఆ
ఏంది ఈ పచ్చ పచ్చని తోరణాలు ఏంది?
మన
వీళ్ళు వచ్చి అందరికి ఇక్కడ మన చుట్టాలందరూ వచ్చి కూర్చున్నారు.
ఆ
కింటలు యాభై కిలోలు ఉడికి అండలు తీసుకొచ్చారు, వంటలు వండుతారు.
ఆ ఓ
వాళ్ళు ఎప్పుడు పెడతా తింటామని వాళ్ళు చూస్తారు.
కొడుక మన చెల్లె పెళ్ళిరా, చెల్లె దిక్కు పెద్ద దిక్కు మధ్యకొచ్చి మొగడంటోడికి మందిరికి వచ్చి పెద్ద అని చెప్తారా?
పిచ్చోడా, మీ అవ్వ పెద్ద చేసిందిరా. మరి ఏం చెప్తే ఏం చేసేది?
పిచ్చి మొఖం నాన్న ఆకిల్లారు చేసుకున్నాడే.
అంటే నేను అత్తగారి ఇంటికా ఉంటే మీరు దేవుళ్ళని చేసుకుంటారే?
పిచ్చిసి కది కాదు,
అది కాదురా,
అత్తగారు పెద్ద పండుగనా?
పెద్ద పండుగ చేసినాం.
పెద్ద పండుగ అంటే ఏం పండుగ?
ఇంకా పెద్దది.
ఏ ఇంకా పెద్దది, ఏ సమ్మక చేయలేదు.
సమ్మక్కకు చేసినావా? పెద్ద దేవుని కోసినావా?
ఏ దోశ దిక్కు పెద్దవాని పోతారా పెద్దవాని పోతారా కొలిసిన కాదు బిడ్డ, కాదు బిడ్డ కొడుక, మన చెల్లెకు పెళ్లి సంబంధం వచ్చిందిరా.
గద కొలిసినావా అంటానా? ఏం చేసినావు? ఎవలకు?
చెల్లెకురా, చెల్లెకు ఆ
నా చెల్లకు పెళ్లి సంబంధం వచ్చిందా?
అన్నగాడు సరే.
వచ్చిందిరా, ఖాయమైంది బిడ్డ.
ఖాయమైందా? మరి మమ్మీ నేను అత్తగారి ఇంటికి పోయినా నాకొక్క కొడుకున్నాడు, నాకొక్క కొడుకు ఒక్క ముచ్చట చెప్దామని నీకు ఆలోచన రాలేదానే?
ఆ నువ్వు అక్కడ నేను ఇక్కడ, ఇంటికాడ కోడి పిల్లలు కయ్యో కుయ్యో, నువ్వు అక్కడుండి నువ్వు ఆ రాజ్యంలో నేను ఈ రాజ్యం, ఖాయమైంది బిడ్డ.
ఖాయమైతే అయిందా? సరే మంచిదవ్వా. చెల్లకు పెళ్లి ఖాయమైందంటే నా అంత సంతోషించేటోడు ఎవడున్నాడే?
అవును
నా చెల్లకు పెళ్లి ఖాయమైందంటే నా ఎన్నటికున్నా కానీ ఒకటి అయ్యా చేతిలో పెట్టుడే నాయే.
అవును
ఆ చెల్లకు ఖాయమైందంటే నేను దిల్కు సైతాననే.
అబ్బా కొడుకా
కొడుక, నా కొడుకు బుద్ధి మస్తు మంచిది.
గందుకే నాన్నకి తోరణాలు కట్టి టెంట్లు అన్నేసినావు.
అవును కొడుక, తోరణాలు కట్టిన పచ్చ పచ్చని తోరణాలు కట్టిన బంతి పూలు కట్టినరా
అయ్యో కొడుకా కొడుకా,
సరే మంచిదవ్వా, చెల్లకు పెళ్లి ఖాయమంటాను. ఏ ఊరే బావది?
బావది
ఇక్కడ దగ్గర దగ్గరనే.
దగ్గరనే బిడ్డ.
ఏ ఊరు?
అయ్యో
ఎవరు?
గుంజపాడుగా
వైపాల నగరం,
బావ ఏం పని చేస్తాడు?
బావనా?
బావి పని చేస్తాడా?
బా బావి పని చేయడు బావ, రాజ్యాలు దేశాలు వెళ్తాడు,
నగర నగరం.
మళ్ళీ ఇక్కడ రాదులేనా?
చదువుకున్నాడు రాజులే.
రాదులే. మరి అవ్వా సరే మంచి చెల్లె మంచి బతుకుతాయి పాయ.
ఆ
అవ్వా పెళ్లి ఖాయమంటాను నువ్వు, పూల పనులు పెట్టినావంటాను నువ్వు, పూల పనులు పెట్టిన తర్వాత చెల్లె ఖాయమైనట్టే.
ఖాయమైన రోజు యాభై వేలు పోసిన, పెళ్లికి ఇంకెన్ని రోజులు?
పెళ్లికి ఇంకెన్ని రోజులు ఉన్నదే?
పదహారు రోజులే ఉన్నదిరా.
నీ అవ్వ పదహారు రోజులు అంటే ఆడిపిల్ల పెళ్ళి అంటే ఆని తీరు ఉండాలి. ఆని నేను ఉన్నానే ఒక కొడుకున్నది ఎందుకే బాగా బలిసి ఉన్నానా?
బ్రాంచ్ మహారాష్ట్ర డీజే పెట్టి ఎగిరిపోయాలి నువ్వు.
ఏ మొత్తం ఎరుగుతావో
పేరు కూడా కాదు, ఎగురుడు.
ఏరుడు కాదు ఎగురుతారా?
ఎగురుతావో. అయితే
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 అమ్మా మరి చెల్లకు పెళ్లి ఖాయమంటున్నావు కాబట్టి చెల్లకు ఏ పాటి కట్టం ఒప్పుకున్నావమ్మా?
చెల్లకార అడగవేన కాడ ఆరు లక్షలు ఇస్తానన్నా, అడగవేన కాడ ఆరు
ఎంత?
లచ్చలు లచ్చలు
లక్షలు ఇస్తానన్నా, పందిరి లేని కాడ పది లక్షలు ఇస్తానన్నా, కొడుక అర్ధ రాజ్యం అర్ధ దేశం ఇస్తానన్నారా, ఏనుగుల మీద ఎండి గుర్రాల మీద బంగారం ఇస్తానన్నారా.
ఏదైనా నీకు సగం ఆట.
సగం చెల్లెకు సగం.
నా గుర్తు పెట్టరా, నా గుర్తు పెట్టరా, నా గుర్తు పెట్టరా.
పెట్టు పెట్టురా నీకు పెట్టు.
కుదుర్రా కుదుర్రా.